హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఒక trump తీసుకున్న డెసిషన్ వల్ల ప్రపంచమంతా అల్లకల్లోలం అవుతుంది. ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి ఇండియాలో ఆంధ్ర చూసుకుంటే యాక్వా పరిశ్రమ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రభావం అయితే చూపిస్తుంది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మన trump తీసుకున్న డెసిషన్ వల్ల మనకి ఆంధ్రాలో యాక్వా పరిశ్రమ మీద కూడా పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అసలు ఈ డెసిషన్ మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి?
అంటే ప్రపంచ మార్కెట్లో జరుగుతున్న పరిణామాలని మీడియా సరిగా చెప్పలేకపోతుందేమో. మార్కెట్ ఎనలిస్టులుగా, బిజినెస్ ఎనలిస్టులుగా, ఎకనమిస్టులుగా చెప్పుకునే చాలామంది ప్రజలు తప్పుడు సమాచారం అందిస్తున్నారేమో అనేది నా అభిప్రాయం.
ఓకే,
ఎందుకంటే ప్రపంచ మార్కెట్లో నిన్న పెద్ద ఎత్తున Stock Market పడిపోయింది.
అవును,
ఒక భారతదేశంలోనే 15 లక్షల కోట్ల రూపాయల ఆవిరి జరిగిపోయింది.
రైట్.
అదానీ, అంబానీ ఆస్తులు అంటే అలాంటి పెద్ద పెద్ద వాళ్ళ కార్పొరేట్ ఆస్తులు దాదాపు 85,000 కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. అలాంటి సామాన్యుల ఆస్తులు కూడా ఆవిరైపోయాయి.
ఎస్
తర్వాత ఈవెన్ దో trump కి సలహాలు ఇచ్చే elon musk ఆస్తి కూడా కొంత ఆవిరైపోయింది ప్రపంచ మార్కెట్లో. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, Stock Market పడిపోవటం అనేది కేవలం Stock Market అనేది సెంటిమెంట్ మీద ఆధారపడి ఉండే మార్కెట్. ఒక నిర్ణయం వల్ల పడవచ్చు, ఒక నిర్ణయం వల్ల లేవచ్చు. ఈ మార్కెట్ని ఆధారంగా ప్రభుత్వాల నిర్ణయాలు తీసుకోవాల్సి రావటం బాధాకరం. 90స్లో ప్రపంచీకరణ అనేది ఒకటి వచ్చింది. ప్రపంచీకరణ ఫలితంగా ఏ దేశంలో వస్తువైనా ఇంకొక దేశంలో దిగుమతి ఎగుమతులు చేసుకోవచ్చు. ఈ దిగుమతుల మీద తక్కువ సుంకాలు ఉండాలి, స్వేచ్ఛాయుత మార్కెట్ ఉండాలి. మళ్ళా దీన్ని ప్రపోజ్ చేసింది ఎవరు? ఇదే అమెరికా. ఇదే అమెరికా ప్రపంచం మీద ప్రపంచీకరణ రుద్దడం ఫలితంగా దేశాల మధ్య బాండింగ్ పెరిగిపోయింది, దేశాల మధ్య దూరం తగ్గిపోయింది. బాండింగ్ పెరిగిపోయింది, దూరం తగ్గిపోయింది. ఒక దేశంలో తయారయ్యే వస్తువు ఇంకో దేశంలో అమ్మకానికి రెడీ అయిపోయింది.
ఎస్
ఆ దేశంలో దిగుమతి చేసుకునే క్రమంలో తక్కువ సుంకాలు ఉంటున్నాయి. ఇప్పుడు అమెరికా రియలైజ్ అయింది ఏంటంటే, నిజానికి అమెరికా మార్కెట్ అనేది ప్రపంచ మార్కెట్లో చాలా పెద్ద మార్కెట్. ఇప్పుడు అమెరికా బడ్జెట్ ఎంత అనుకున్నాం? Per year $30 trillion. America market విలువ $30 ట్రిలియన్. మొత్తం వరల్డ్ మార్కెట్ విలువ $100 ట్రిలియన్ అయితే ఒక్క అమెరికాదే $30 ట్రిలియన్, అంటే 1/3 ఉంది.
ఎస్
ఒక్క అమెరికానే 1/3 ఉంది. తర్వాత చైనా ఉంది $19 ట్రిలియన్. సెకండ్ ప్లేస్లో ఉన్న చైనాకి మొదటి ప్లేస్లో ఉన్న అమెరికాకి $11 ట్రిలియన్ డిఫరెన్స్ కూడా ఉంది. అమెరికా చాలా పెద్ద మార్కెట్. కాకపోతే trump ఆలోచిస్తుంది ఏంటంటే, అమెరికా నుంచి ఎగుమతి అవుతున్నాయి తక్కువ, అమెరికాకి దిగుమతి అవుతున్నాయి ఎక్కువ. అంటే అమెరికా డబ్బు బయట దేశాలకు పోతుంది ఎక్కువ, అమెరికా వస్తువులు బయట దేశాలు పోతుంది తక్కువ, బయట దేశాలు అమెరికాకు వచ్చి అమెరికాలో వాళ్ళ ప్రోడక్ట్ అమ్ముకొని తీసుకుపోతున్న డబ్బు ఎక్కువ. అది అమెరికాకి నష్టం జరుగుతుంది. ఎగుమతులు దిగుమతుల విషయంలో ఉన్నటువంటి గ్యాప్ అమెరికాకి నష్టం జరుగుతుంది. చాలా కాలం నుంచి చాలామంది చెప్తూ వస్తున్నారు. ఈ ప్రపంచీకరణ విధానం స్టార్ట్ అయినప్పటి నుంచి చాలామంది చెప్తా వస్తున్నారు, ఇది దేశాల ముంచేసే నిర్ణయం, వాళ్ళ ఓన్ ప్రొడక్టివిటీ నాశనం చేసే నిర్ణయం, ఈ ప్రపంచీకరణ అనేది తప్పు అని చాలామంది మొత్తుకుంటా ఉన్నారు. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. భారతదేశంలో చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి. ఇది పెద్ద మార్కెట్, చిన్న మార్కెట్ కాదు, చాలా పెద్ద మార్కెట్ ఇది. ఈ చిన్న పిల్లలు అమ్ముకునే బొమ్మలు చైనా నుంచి మన దేశానికి దిగుమతి అవుతున్నాయి. అవి చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతున్నాయి. మన దేశంలో కూడా బొమ్మలు తయారవుతున్నాయి. మనకి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చిన్నపిల్లల బొమ్మలు తయారు చేయటం, మరి చేతి వృత్తుల ద్వారా తయారు చేయటం మనకు అలవాటు, మన వాళ్ళకున్న అలవాటు. కాకపోతే ఈ బొమ్మల రేటు కంటే కూడా మన కాడ మన వాళ్ళు తయారు చేసే బొమ్మల రేటు కంటే కూడా చైనా బొమ్మలు చాలా చీప్గా అమ్మబడతాయి. మన కళ్ళు చీప్ అండ్ బెస్ట్ మీద పోద్దా, డబ్బులు ఎక్కువ పెట్టి బొమ్మలు కొనేయడానికి ఇష్టపడతామా?
Cheap and best.
Yes. అందువల్ల చైనా మార్కెట్ కొలాప్స్ చేసి పడేసింది, అంటే క్యాప్చర్ చేసి పడేసింది. ఒక రకంగా చెప్పాలంటే క్యాప్చర్ చేసి పడేసింది మన మార్కెట్ని. దానివల్ల మన కాడ ఉన్నటువంటి ఉత్పత్తులు పడిపోయినాయి. ఉత్పత్తి చేసే వాళ్ళు వేరే మార్గాలు ఎత్తుకున్నారు, ఆ ఉత్పత్తి మానేశారు. ఇప్పుడు మన దేశంలో మన బొమ్మలు తయారు చేసే వాళ్ళు లేరు. మొత్తం చైనాకున్నటువంటి బొమ్మలే తయారు చేయటం, మన కాడున్న డబ్బులు చైనాకి వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
వాడి బొమ్మలు మన దగ్గర అమ్మేసుకుంటున్నాడు, మన మార్కెట్ వాడు క్యాప్చర్ చేసి పడేస్తాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నా చేతిలో ఉన్నటువంటి ఫోను చైనా వాడి, అంటే బయట దేశం నుంచి తయారైనటువంటి ఫోన్.
ఓకే.
అదే భారతదేశంలో మొబైల్ మేకింగ్ లేదంటే ఉంది, కానీ భారతదేశంలో ఓన్ మొబైల్ మేకింగ్ ఉన్న కాస్ట్ వీళ్ళు చైనా రిలేటెడ్ మార్కెట్స్ ఏం చేస్తాయి, ఎక్కువ కాంప్లికేషన్ని తక్కువ రేటుకి ఇస్తాయి. సహజంగా మన సగటు జీవి, వేతన జీవి, నెలవారీ జీతం మీద ఆధారపడే జీవి తక్కువ రేటుతో ఎక్కువ క్వాలిటీస్ ఉన్నటువంటి
ఎక్కువ ఫీచర్స్.
ఎక్కువ ఫీచర్స్, ఎస్ కరెక్ట్, ఎక్కువ ఫీచర్స్ ఉన్నటువంటి వాటిని ఇష్టపడతారు, అంటే కొనుక్కోవాలని చూస్తారు. కాబట్టి ఆటోమేటిక్గా మన డబ్బులు దాని మీద పెడతాం. ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? వాళ్ళ దేశానికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అమెరికా వాళ్ళు ఆలోచిస్తుంది ఏంటంటే, అమెరికాలో రేట్లు పెరిగే మాట వాస్తవం. ఖచ్చితంగా trump నిర్ణయాల ఫలితంగా ఫస్ట్ నష్టపోయేది ఎవరంటే అమెరికా ప్రజలే. ఆ trump కూడా తెలుసు, తాత్కాలికంగా అమెరికా ప్రజలే. కానీ దానివల్ల ఏమవుద్ది, అమెరికాలో ఓన్ ప్రొడక్టివిటీకి అవకాశాలు పెరుగుతాయి, వాళ్ళ సొంత ప్రొడక్ట్స్. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మన కాడ అవకాశం లేనప్పుడే బయట దేశం నుంచి దిగుమతి చేసుకోవాలి. మనం ఇప్పుడు మన కాడ ఇంట్లో పప్పు లేదనుకో, బయట నరుక్కోవాలి, లేదా బయట పోయి కొనుక్కోవాలి.
అంతే మన ఇంట్లోనే మన పెరట్లో కంది పండుతుందనుకో, మన పొలంలో కంది పండుతుందనుకో, అయినా బయట పోయి కొనుక్కొచ్చుకుంటే దానివల్ల ఉపయోగం ఉంటుందా?
లేదు.
కాబట్టి అసలు సహజంగా ప్రపంచాల మధ్య జరగాల్సిందంటే ఏ దేశమైనా ఆ దేశంలో ఇక అవకాశం లేదు ప్రొడక్టివిటీకి అనుకున్న వస్తువులు బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. గతంలో అదే జరిగేది. కానీ 90స్లో ప్రపంచీకరణ వచ్చిన తర్వాత అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఆ ప్రోడక్ట్ అవసరంతో సంబంధం లేకుండా బయట దేశాలు విరివిగా వచ్చి ఇక్కడ మార్కెట్ను ఉపయోగించుకుంటా ఉన్నాయి. కాకపోతే ట్యాక్సులు కడుతున్నాం అనే పేరు ఉంది.
ఎస్.
ఆ ట్యాక్సులు కానీ విపరీతంగా పెంచగలిగితే ఇప్పుడు బయట దేశం నుంచి వచ్చే సరుకులు తగ్గిపోతాయి, బయట దేశం నుంచి వచ్చే ఉత్పత్తులు తగ్గిపోతాయి. అప్పుడు అనివార్యంగా ఆయా దేశాల్లో ఉత్పత్తి పెరిగిపోద్ది, ఆ ఉత్పత్తికి డిమాండ్ పెరిగిపోయింది, ఆ దేశంలో ఎంప్లాయ్మెంట్ పెరిగింది, ఆ దేశంలో డబ్బు ఆ దేశంలోనే సర్క్యులేట్ అవుద్ది, ఎక్కువ డబ్బు బయట దేశాలకు పోవటం ఉండదు. ఎప్పుడైతే ఆ దేశం ఎక్కువ ఉత్పత్తి చేసుకోలేని వస్తువులు ఉంటాయో ఆ వస్తువుల మీద తప్పనిసరిగా ఆ దేశమే డిపెండ్ అయింది కాబట్టి అవతలోడు ఇచ్చిన రేటు కొనుక్కోవడం జరిగింది. ఇది జరిగే పరిణామం. అందుకని ఈ నిర్ణయాన్ని ఈ రకంగా చూడాలి తప్ప, కాకపోతే trump ఆలోచన ఇంతేనా, ఏదైతే ఇంకేమన్నా ఉందా అంటే ఏదో అంటున్నారు వడ్డీ రేటు తగ్గించుకోవడం కోసం ప్రపంచ మార్కెట్ డౌన్ ఫాల్ చేసేస్తే తన వడ్డీ రేటు తగ్గుతాయి. ఎందుకంటే ఈ సంవత్సరంలో $9 ట్రిలియన్ అప్పు తీర్చాలి, కొత్త అప్పు తీసుకోవాలి. ఆ $9 ట్రిలియన్కి వడ్డీ చాలా ఎక్కువ ఉంది. I think 4.7% ఏదో ఉందంటున్నారు. దాన్ని ఖచ్చితంగా 3% తగ్గించుకోవాలి టార్గెట్ పెట్టుకొని, దానికోసం ఇన్ఫ్లేషన్ పెంచాలి. ఇన్ఫ్లేషన్ కనుక పెంచితే వడ్డీ రేటు తగ్గిపోతాయి అనే కారణం చేత trump ఈ పని చేస్తున్నాను అనుకుంటున్నా అని చాలామంది చెప్తున్నారు. నిజానికి ఇది కాకుండా అతని ఆలోచనలో కనుక అమెరికా మేక్ అమెరికా గ్రేట్ అన్న నినాదం ఏదైతే ఉందో అమెరికా ప్రొడక్టివిటీ సిస్టమ్ని పెంచుకోవడం కోసమే అయి ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఆ దేశం తరఫున అప్రిషియేట్ చేయాలి. కానీ అమెరికాని మాత్రం మనం పాయింట్అవుట్ చేస్తుందంటే ఈ ప్రపంచీకరణ రుద్దింది నువ్వే, ఈ ప్రపంచీకరణ సూత్రాన్ని ప్రపంచానికి చెప్పింది నువ్వే, ఇది కరెక్ట్ కాదు అని కమ్యూనిస్ట్ దేశాలు చెప్పినప్పటికీ కూడా, ఎర్ర జెండా ప్రపంచానికి చెప్పినప్పుడు కూడా, చైనా లాంటి దేశాలు ఈ సరళీకరణ, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ కరెక్ట్ కాదు అని చెప్పేసి తమ మార్కెట్ని తామే నిర్మించుకోవడం చేసినప్పుడు కూడా బయట దేశాలని నాశనం చేయడం కోసం, నువ్వు బాగుపడటం కోసం ప్రపంచీకరణ ప్రపంచం మీద రుద్దింది అమెరికా.
రైట్.
వారు రుద్దిని ఇవాళ వాళ్ళు బాగుపడ్డ తర్వాత మళ్ళా ఇవాళ వాళ్ళకేదో నష్టం జరుగుతుందని చెప్పేసి చర్యలు తీసుకోవటం అంటే ఇది ఎబ్బెట్టుగా ఉంది. దయ్యాలు వేదాలు వల్లిస్తే ఎలా ఉంటుందో ఇవాళ అమెరికా ప్రపంచీకరణ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే అలా ఉంది. అందువల్ల విమర్శించాల్సి వస్తుంది. కానీ అంతిమంగా ఏ దేశమైనా ఆ దేశం కోసం ఆలోచించుకోవటం, ఏ దేశమైనా ఆ ప్రజల కోసం ఆలోచించుకోవటం ఎప్పటికీ తప్పు పట్టలేని విషయం.
Right, thank you Karthik గారు.